Om Sairam. ఓం శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. ఓం శ్రీ స్వామి సమర్థాయ నమః. శ్రీ కృష్ణ సరస్వతి. శ్రీ స్వామి సమర్థుల శిష్య బృందమునందు పేరెన్నికగాంచిన వారు శ్రీ కృష్ణ సరస్వతి స్వాముల వారు. అప్పాభట్టు అన్నపూర్ణాబాయి అను పుణ్య దంపతులు సంతానాపేక్షచే శ్రీ దత్తప్రభువును సేవింప శ్రీ దత్త గురుదేవులు తానే వారి గర్భమున ఉదయించుదును అని తెలిపినాడు. క్రీస్తు శకము పద్దెనిమిది వందల ముప్పై ఆరున వెలసిన ఆ బాలునకు కృష్ణుడు అని తల్లిదండ్రులు పేరిడిరి. పిన్ననాటి నుండి ఆ బాలుడు అవధూతగా మెలుగుచుండెను. ఆ బాలుని జననీ జనకులు తమ కులదైవముగా ఖండోబా వీరభద్రస్వామిని దర్శింప ఖండోబా శివుని రూపమున వారికి తోచి శ్రీ స్వామి సమర్థులను సందర్శింప అకలకోట కేగమనినాడు. కొంతకాలమైనది. ఆ బాలుడు అకలకోటకు చేరక మునుపే శ్రీవారు నా కృష్ణుడు వేంచేయుచున్నాడు అని సంబరపడుచుండెను. స్వామివారి పలుకుల మనోభావములు అచటనున్న వారికి బోధపడవాయెను. కృష్ణుడు వచ్చినంతనే స్వామివారా బాలుని చేతిని ప్రీతిగా గ్రహించి అడవిలోనికి కొనిపోయెను. ఆ బాలుడు గురుపాదుకాస్తవమును చదివి శ్రీవారిని అలరింపజేసెను. శ్రీ స్వామివారా బాలునితో, వత్స, నీవు మదీయాంశ సంభూతుడవు, మానవజాతి నుద్ధరింప వెలసినవాడవి అని ఆశీర్వదించి శ్రీవారు కృష్ణుని శిరముపై తన వరద హస్తమును ఉంచెను. ఎనిమిది దినముల ఆ బాలుడు నిర్వికల్పక తపస్సమాధి నిష్టయందు గడిపినాడు. ఎనిమిదవ దినము శ్రీవారు కృష్ణుని వెన్నెముకపై తట్టి బాహ్య స్మృతిలోనికి తెచ్చెను. శ్రీవారా బాలునకు శ్రీకృష్ణ సరస్వతి అని యోగపట్టము నొసగి కొల్హాపురమున కేగమని తన ఆత్మలింగమును పాదుకులను ప్రసాదించినాడు. కృష్ణుడు పయనమై వెడలుచుండా నా కృష్ణుడేగుచున్నాడు, నా కృష్ణుడేగుచున్నాడు అని శ్రీవారు పలికిరి. ఒక దినము శ్రీ స్వామి సమర్థులు శ్రీ క్షేత్ర గానుగాపురము వంక తన దృష్టిని నిగుడించి మన బ్రాహ్మణ భక్తుడేలకో ఇంకనూ రాడాయను అనుచుండెను. ఒకించుక సేపగుసరికి కుష్ఠరోగము శరీరమాద్యంతము వ్యాపించిన పారుడొకడు శ్రీ దత్త ప్రభువు స్వప్న సందేశము మేరకు శ్రీవారి సన్నిధికేగుదెంచినాడు.
శ్రీ స్వామివారు అతనిని చేరదీసుకొని కొల్హాపురమునకేగి శ్రీకృష్ణ సరస్వతిని ఆశ్రయించి మేలుగాంచమని ప్రీతిగా సెలవిచ్చెను. కొల్హాపురమున శ్రీకృష్ణ సరస్వతి స్వామి కృప వలన అతని పాపిష్టి రోగము సమూలముగా తొలగినది. శ్రీ స్వామి సమర్థుల మహానిర్యాణానంతరము అక్కలకోట స్వామి వారికి చేసిన బాసలు మ్రొక్కుబడులు కొల్హాపురమున శ్రీకృష్ణ సరస్వతి స్వామి వారికి సమర్పించుటతో సరిపడుచుండినవి. శ్రీకృష్ణ సరస్వతి స్వామి వారి దయ వలన మేలుగాంచిన వారు ఎందరో కలరు. శ్రీ వివేకానంద స్వామి వారు భారతదేశ పర్యటన యందు శ్రీకృష్ణ సరస్వతి స్వామి వారి ఆశీః ప్రభావమున వాక్సిద్ధిని పొందినటులా చరిత్ర చాటుచున్నది. శ్రీకృష్ణ సరస్వతి స్వాముల వారు కొల్హాపురమును చేరిన దాది నీరు త్రావుట, అన్నము భుజించుట, నిద్రపోవుట అనునది లేకున్నను లెక్కింప నలవిగానటులా తననాశ్రయించిన వారల కష్టములను తీర్చి ఇష్టార్థములను ప్రసాదించేవాడు. ఆయన మాటలు వరాల మూటలు. పెండ్లి కాని కన్నెను తాకి అతి శీఘ్రమేవ వివాహ ప్రాప్తిరస్తు అని ఆశీర్వదింప ఆమె గృహిణి అయినది. సంతానము లేక సంతాపమునందు ఒక ఇల్లాలిని తాకి సుపుత్ర ప్రాప్తిరస్తు అని ఆశీర్వదింప ఆమె మాతృమూర్తి అయి వెలసినది. ఇట్లా ఎన్నో. ఒక విశేషమేమనా శ్రీకృష్ణ సరస్వతులకు తోక ఉండినది. శ్రీరామభక్తులు, హనుమదు ఉపాసకులు ఆ తోకను చూసి ఆనందమును అనుభవించేవారు. స్వామివారిపై వారికి గల భక్తి ద్విగుణీకృతమగుచుండినది. శ్రీ స్వామి సమర్థుల తదనంతరము ఇరువది రెండేళ్ల సంవత్సరముల కాలము భక్తులు ఎందరనో శ్రీకృష్ణ సరస్వతి స్వామి బ్రోచి రక్షించినాడు. శ్రీ విఠలస్వామి అలంది. శ్రీ విఠలస్వామి పండరీపుర వాస్తవ్యులు. ఆధ్యాత్మిక విద్యను ఆమూలాగ్రముగా అభ్యసించిన పండితుడు. కుండలిని శక్తిని సహస్రారమున చేర్చుట ఎందలి ప్రక్రియలో ఆజ్ఞాచక్రమును అధిగమించుట ఎటులో ఆయనకు సందేహము కలిగినది. శ్రీ స్వామి సమర్థుల వారిని అందులకై ఆశ్రయించినాడు. శ్రీవారు అందులకు సంబంధించిన శ్లోకములను విఠలస్వామి అడుగకయే చదివి విఠలస్వామిని దృగ్దీక్షచే అనుగ్రహించెను. తత్ఫలితముగా రెండు గంటల సేపు విఠలస్వామి సమాధి స్థితిని పొందినాడు. మరలా స్వామివారు ఆయనను మేల్కొలిపిరి. శ్రీ స్వామి సమర్థులు విఠలస్వామిని అలందీకేగమనినాడు. జ్ఞానేశ్వర మహారాజు పుట్టి పెరిగిన పుణ్యభూమియగు అలందీయందు భగవద్గీత శ్లోకములను పఠించువారు ఒక్కరునూ లేరైరి. శృంగార గీతములను పాడుచు జీవితకాలమును వమ్మనరించుచుండిరి.
విఠలస్వామి తన ఆధీన అనుభవములోనున్న సిద్ధులను ప్రయోగించి అలందీ ప్రజలను దైవభక్తి పరాయణులను గావింప సంకల్పించినాడు. భోజన ప్రియులగు బ్రాహ్మణులను విందులకు ఆహ్వానించుచు పంచభక్ష పరమాన్నములను సంతృప్తిగా నిడుచుండెను. బ్రాహ్మణులు అధిక సంఖ్యలో విందు భోజనములకు ఏతెంచుచుండిరి. జ్ఞానేశ్వరి అందలి శ్లోకములను పఠించిన వారలకు విందు భోజనముల యందు ప్రవేశార్హత కల్పించెను. కోటి విద్యలు కూటి కొరకే అన్నట్లు బ్రాహ్మణులు విందు భోజనమును ఆశించి గీతామాతను ఆశ్రయించిరి. భగవద్గీతా శ్లోక పఠనముచే బ్రాహ్మణులకు చిత్తశుద్ధి కలిగినది, బుద్ధి వికసించినది. జ్ఞానేశ్వరుని వలన ప్రసిద్ధిగాంచిన అలంది విఠలస్వామి వలన తొలిదశనందుకొనినది. శ్రీ విఠలస్వామి స్వామి సమర్థుల సందర్శనార్థమై అకలకోటకేగెను. శ్రీవారప్పుడు రామమందిరమున ఉండిరి. విఠలస్వామిని గాంచి శ్రీవారు, నీవా వెలయాలిని వదులుకున్నావు, అదేమి అని ప్రశ్నించెను. శ్రోతలకది వింతగా ఉండినది. కాని విఠలస్వామి, మీ దయయున్న ఆ వెలయాలిని నా జీవితాంతము వదులుదును అనెను. వారు పకపకా నవ్విరి. సిద్ధులను ప్రయోగించుట వెలయాలి వ్యామోహమునను దగులుకొనుట వంటిది. అవ్వారలు మోక్షమునకు దూరులగుదురు. విఠలస్వామి సిద్ధులను వదిలినాడు. జ్ఞానేశ్వరుని పాదుకలకు ఉత్సవము సలుపుటకు చెక్కరథము ఒకటి నిర్మింపబడియుండినది. ఒక సందర్భమున విఠలస్వామి సమాధి స్థితి యందుండా ఆ రథము అంగుళమైనను కదిలినది కాదు. విఠలస్వామి మెలకువ చెంది రథారూఢుడైనంతనే రథము రయ్యుమని ముందునకు సాగిపోయినది. అలందియందు పన్నెండేండ్లు విఠలస్వామి గడిపెను. అన్నసత్రములను ఏర్పాటు గావించినాడు. అలందీ నదీ తీరమున శ్రీ స్వామి సమర్థుల రాతి పాదుకలను ప్రతిష్ఠించి శ్రీవారి నామ సంకీర్తనము అవిరళముగా సలిపేవాడు. శ్రీ విఠలస్వామి సమాధి మందిరము, మఠము అలందిలో నేటికిని ఉన్నవి. ఓం సాయిరామ్. జై గురుదత్త, శ్రీ గురుదత్త.